వెళ్తే ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం. స్క్రీన్ పై ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాం. చంద్రబాబు వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు. సిబ్బందిని అప్రమత్తం చేస్తూ ముందుకు సాగుతున్నారు బాబు. ఏపీలో ఆరు హెలికాప్టర్లను సహాయక చర్యలకు ఉపయోగిస్తున్నారు. నిన్న మధ్యాహ్నం నుండి విజయవాడలోనే సీఎం మకాం వేశారు. అధికారులను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూ ప్రజలకు సహాయ చర్యలు అందించాల్సిందిగా ఆదేశించారు. ఇక గంట గంటకు వరద ప్రవాహం పెరుగుతుండటంతో నీటిపారుదల శాఖ అధికారులతో కూడా చంద్రబాబు చర్చలు జరిపారు. ఒకవైపు ప్రకాశం బ్యారేజీకి కూడా వరద ఉధృతి పెరుగుతూ ఉంది. ఆ గేట్లకి సంబంధించిన గోడలు కూడా కొంచెం బీటవారినట్టు తెలుస్తుంది. మొత్తంగా చంద్రబాబు అయితే ప్రస్తుతానికి క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నారు. క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ ప్రజలకు ధైర్యాన్ని చెప్తూ అధికారులను అలర్ట్ చేస్తూ ముందుకు సాగుతున్నారు. వరద ఉధృతికి కొన్ని ప్రాంతాలు పూర్తిగా జలమయమైపోయాయి. ఆ ప్రాంతాల్లో సహాయక చర్యలను కొనసాగించేందుకు బాబు విస్తృత ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. ప్రాణ నష్టం కలగకుండా చర్యలు తీసుకోవాల్సిందిగా అధికారులను ఆదేశించారు బాబు. ఇక ఒక ఒక రకంగా చెప్పాలి అంటే తెలుగు రాష్ట్రాలపై మేఘాలు గర్జించాయా అన్నట్లుగా ఊరు వాడా తేడా లేకుండా వర్షమైతే ముంచెత్తుతోంది. వరదలతో ప్రజలైతే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా విజయవాడలో నిన్న మనం చూస్తున్నాం, నిన్న మధ్యాహ్నం నుంచి కూడా ముంపుకు గురైపోయిన ప్రాంతాలలో చంద్రబాబు పర్యటిస్తూ ఉన్నారు. ఇక నిన్నటి నుంచి విజయవాడలోనే సీఎం చంద్రబాబు అక్కడే ఉన్నారు. విజయవాడలోని మూలపాడులో పర్యటించారు చంద్రబాబు. నిన్న సింగ్నగర్లో కూడా చంద్రబాబు పర్యటన కొనసాగింది. నిన్న అర్ధరాత్రి సైతం వరద ప్రభావిత ప్రాంతాల్లో సీఎం పర్యటిస్తూ అధికారులకు దిశానిర్దేశం చేస్తూ ముందుకు సాగుతున్నారు. ఆంధ్రప్రదేశ్కు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఆరు వరకు చేరుకున్నట్టు తెలుస్తుంది. నలభై పవర్ బోట్లు ఆంధ్రప్రదేశ్కు చేరే అవకాశంగా ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఏపీలో సహాయక చర్యలకు ప్రస్తుతమైతే ఆరు హెలికాప్టర్లు వినియోగిస్తున్నారు అంటేనే ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక అమరావతిలో ఇరవై ఆరు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అటు తిరువూరులోనూ ఇరవై ఐదు సెంటీమీటర్ల వర్షపాతం. అంటే అమరావతి, తిరువూరు, గుంటూరు అనే కాదు, సో రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ వరుణుడు కుండపోతగా కురుస్తున్నాడు. ఇందాక మనం చెప్పుకున్నట్లుగా మేఘాలు గర్జించాయా అన్నట్లుగా వర్షపాతం అయితే నమోదైంది. ప్రకాశం బ్యారేజీ అనే కాదు, ఏ బ్యారేజీ చూసుకున్నా నిండుకుండను తలపిస్తుంది. ఈ నేపథ్యంలో అధికారులందరూ కూడా అప్రమత్తమయ్యారు. ఎక్కడికక్కడ ఎంత వరద వస్తుంది, ఆ వరదను ఎలా కిందికి వదలాలి అనే దానిపై కూడా అధికారులు సమాలోచనలు జరుపుతూ ఉన్నారు. ఇక ప్రస్తుతానికైతే చంద్రబాబు క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ అధికారులను అలర్ట్ చేస్తూ ఉన్నారు. ఎటువంటి ప్రాణ నష్టం కలగకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశాలు కూడా జారీ చేశారు. ముఖ్యంగా వరద బాధితులకు తాగునీరు, అదేవిధంగా పాలు, వారికి భోజన వసతిని కల్పించాలని చంద్రబాబు ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుస్తుంది. ఉదయం ప్రైవేటు హోటల్స్తో పాటు కొన్ని దేవాలయాల నుంచి కూడా స్వచ్ఛందంగా ఆహార పంపిణీ కోసం వారు ముందుకొచ్చినట్టుగా తెలుస్తుంది. స్వచ్ఛంద సంస్థలు కూడా ఆహారాన్ని అయితే పంపిణీ చేస్తున్నాయి. ఉదయం చంద్రబాబు నాయుడు ఒక పిలుపునిచ్చారు. మన బెజవాడను మనమే కాపాడుకోవాలి, ప్రజలందరూ కూడా ఒకరికొకరు సహాయం చేసుకోవాలి, ఇటువంటి విపత్తు నుంచి మనం బయటపడాలి అంటే ఖచ్చితంగా అందరూ సహాయ సహకారాలతోనే ముందుకు వెళ్ళగలమని చెప్పిన సందర్భాన్ని మనం చూసాం. ఇక ఆంధ్రప్రదేశ్లో వరదల పరిస్థితికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా రీజనల్ కోఆర్డినేటర్, మా ఆంధ్రప్రదేశ్ కోఆర్డినేటర్ రాజేష్ అందిస్తారు.
వంశీ, వరదల ప్రభావం ముంచెత్తుంది ఆంధ్రప్రదేశ్లో. ఆంధ్రప్రదేశ్లో మొద ప్రధానంగా ఎన్టీఆర్ జిల్లాలో దాదాపు నాలుగైదు నియోజకవర్గాల్లో వరదల ప్రభావం పూర్తి స్థాయిలో ఉంది. వరదల ప్రభావంతో దాదాపు కూడా చూసుకుంటే పదకొండు గ్రామాలు నీట మునిగి ఉన్నాయి. అయితే ఈ పదకొండు గ్రామాల్లోని ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించే పనిలో అధికారులు ఉన్నారు. అయితే అధికారుల అప్రమత్తం ముందస్తుగా చేయకపోవడం వల్ల ఈ ప్రమాదం ముంచెత్తిందని ఇక్కడ ఉన్న స్థానికులు కూడా చెబుతున్నారు. అయితే కృష్ణానది పరివాహక ప్రాంతంలో కూడా పూర్తి స్థాయిలో ఉధృతంగా ప్ర ప్రవర్తిస్తుంది. అయితే ప్రకాశం ప్రకాశం బ్యారేజ్ వద్ద ప్రస్తుతం ఇన్ఫ్లో పదకొండు లక్షల ముప్పై తొమ్మిది వేల మూడు వందల యాభై ఒక్క క్యూసెక్లు ఇన్ఫ్లో ఉంది. అయితే ఇన్ఫ్లో ఇంకా పెరిగే అవకాశం ఉంది. అయితే ప్రస్తుతం చూసుకుంటే మనం ప్రకాశం బ్యారేజీ సమీపంలో ఉన్నాం. ఈ ప్రకాశం ప్రకాశం బ్యారేజీ సమీపంలో మంగళగిరికి విజయవాడకి రాకపోకలను పూర్తిగా అధికారులు ఆపివేశారు. పూర్తిగా బ్యారేజీ పరిస్థితి ఇబ్బంది పడే అవకాశం ఉంది. అయితే ఉదయం చూసుకుంటే కృష్ణానదిలో ఇసుక తవ్వకాలకు ఉపయోగించే మర పడవలు చూసుకుంటే కృష్ణా బ్యారేజీ వైపు దూసుకువచ్చాయి, పైనుంచి తెగిపోయి. అయితే వాటిని కా తెగిపోవడంతో అరవై తొమ్మిదో గేటు సమీపంలో కొంత డ్యామేజ్ అయిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఎక్కడా గేటుకి అయితే ప్రమాదం లేనప్పటికి కూడా కొంత ఆ భాగంలో అయితే కొంత డ్యామేజ్ అయిన పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రస్తుతం చూసుకుంటే మంగళగిరి వైపు కానీ విజయవాడ వైపు కానీ రాకపోకలను పూర్తిగా బ్యారేజ్ మీద నిలిపివేశారు. అయితే అధికారులు ఎప్పటికప్పుడు ప్రజలను అప్రమత్తం చేస్తూనే ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సహాయ చర్యల్లో ఉన్న భాగంలో ఎవరైతే స్వచ్ఛంద సేవా సమితి వారు ఉన్నారో, అదేవిధంగా యువత ఉన్నారో ఖచ్చితంగా ఈ ప్రాంతాల్లో కూడా వాళ్ళ వంతు వాళ్ళు సహాయం చేయాలనేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చారు. ఖచ్చితంగా ఎక్కడైతే లోతట్టు ప్రాంతాల్లో ప్రజలు చిక్కున్నారో ఈ గజ ఈతగాళ్ళు వారందరికీ వాళ్ళు స్వచ్ఛందంగా అవకాశం ఉన్న మేరకు సహాయ చర్యల్లో పాల్గొనాలని పిలుపునిచ్చారు. దా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజల్లో కూడా సహాయం కృష్ణా జిల్లా వైపు చూడండి, ఖచ్చితంగా ఎవరికి తోచిన సహాయం వాళ్ళు సహాయపడండి అనే పిలుపును కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చాడు. చంద్రబాబు నాయుడు కూడా అధికారులను కూడా పూర్తి స్థాయిలో హెచ్చరికలు జారీ చేయడమే కాకుండా ప్రతినిత్యం కల జిల్లా కలెక్టరేట్లోనే ఉండి పర్యవేక్షించడంతో పాటు ఎవరికి ఏమీ పిలుపునివ్వకుండా ఏ అయితే ముంపు గ్రామాలు, ముంపు ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాలకి ఆ నిమిషంలో సమాచారం ఇచ్చి వెళ్తున్నారు. అక్కడ సహాయ చర్యలు ఎలా ఉన్నాయి, సహాయ చర్యలలో ప్రజలు బా ఇబ్బంది పడకుండా ఉంటున్నారా లేదా, అసలు భోజనం పట్లాలు వస్తున్నాయా లేదనే ఆ వివరాలు కూడా నేరుగా ప్రజల వద్ద నుంచే బోట్లలో వెళ్ళి తెలుసుకుంటున్నారు. ఇప్పటి వరకు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు దాదాపు నూట యాభై బృందాలు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు విజయవాడ చేరుకుని మరికొన్ని బృందాలు కూడా వచ్చే పరిస్థితి కనబడుతుంది. అయితే నేవీ దళాలను కూడా ఎక్కడైతే ఈ ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందుల పరిస్థితిలో భోజనాలు సరఫరా చేసేందుకు ఎయిర్ అంబులెన్స్లు నేవీ విభాగాల నుంచి ఎయిర్ అంబులెన్స్ల ద్వారా భోజనాలు సరఫరా చేసే పనిలో ఉన్నారు. ఈ విజయవాడ నగరాన్ని కూడా పూర్తి స్థాయిలో ఈ వరద ప్రభావం చుట్టుముడుతుంది. గడిచిన రెండు వందల సంవత్సరాల్లో ఎప్పుడూ లేని విధంగా ఈ వరద ప్రభావం ప్రస్తుతం విజయవాడలో కనపడుతుంది. అయితే మరికొంత వరద తీవ్రత విజయవాడను చుట్టుముట్టే అవకాశం కనపడుతుంది. వంశీ,
రాజేష్, చూస్తున్నాం అంటే ఒకవైపు చంద్రబాబు నాయుడు సహాయ కార్యక్రమాలకు చేయాలని అధికారులను ఆదేశించినప్పటికీ ఇంకా వరద ఉధృతి పెరుగుతోంది. ఓవైపు ప్రాజెక్టులన్నీ కూడా నిండుకుండలా మారిపోయాయి. ఎగువన చూస్తే శ్రీశైలం, అదేవిధంగా నాగార్జున సాగర్, నాగార్జున సాగర్ నుంచి పులిచింతల వరకు కూడా ప్రాజెక్టులన్నీ నిండుకుండలా మారిపోయాయి. గేట్లు ఎత్తివేశారు. ప్రకాశం బ్యారేజీకి వరద ఉధృతి ఈరోజు సాయంత్రానికే పెరిగే అవకాశం ఉన్నట్లుగా కనిపిస్తుంది. మరోవైపు మున్నేరు నుంచి కూడా వరద ప్రవాహము పోటెత్తే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో నీటిపారుదల శాఖకు సంబంధించి చంద్రబాబు ఎటువంటి ఆదేశాలు జారీ చేశారు? ప్రాజెక్టుల వద్ద ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది ఓవరాల్గా?
అయితే దాదాపు ప్రాజెక్టుల వద్ద పరిస్థితి అయితే మాత్రం అధికారులు విషయంలో మాత్రం అధికారులు చేతులెత్తే పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఎగువ ప్రాంతాల్లో ఉన్న వరద నీరు ప్రాజెక్టుల వైపు ముందుకు రావడంతో ప్రాజెక్టుల గేట్లు ఎత్తేయక తప్పేది ఏం లేదు. ఎత్తేయకపోతే ఇక్కడున్న గ్రామాలు దెబ్బతినే పరిస్థితి ఉందనేసి ఎగువ ప్రాంతంలో ఉన్న నీరన్నీ ఇటు వదిలేశారు. అయితే కృష్ణా బ్యారేజీ వైపు చూసుకుంటే నీళ్లు అవసరానికి మించి రెండింతలు అదనంగా కనబడుతున్నాయి. అయితే ఈ ఫ్లోని సముద్ర భాగానికి నీరు ఎంత కింద భాగానికి వదిలేసినా కానీ ఫ్లో గండ్ల ద్వారా ఏదైతే కృష్ణా బ్యారేజీ సమీపంలో ఉన్న ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఈ బ్యారేజీ ప్రాంతంలో ఉన్న ప్రాంతాలన్నిటికీ గండ్లు పడటంతో ఈ నీరంతా విజయవాడ నగరం వైపు చుట్టుముట్టే ఈ నగరం వైపు చుట్టుముట్టడంతో దాదాపు భవానీపురం, గొల్లపూడి ప్రాంతాల్లో ఉన్న లోతట్టు ప్రాంతాలన్నీ ఇప్పటికే జలమయమైన సాయంత్రానికి ఆ ప్రాంతాలు కూడా పూర్తిగా నీట మునిగే పరిస్థితి కనబడుతుంది. అయితే ఇప్పటికే అధికారులు స్పందించలేదు. అధికారులు స్పందించుంటే తమ ప్రాంతాల్లో ఇంత నష్టం జరిగిద్దని మేము ముందే అప్రమత్తం అయ్యేవాళ్ళమని ఆ ప్రాంతంలో వాసులు చెబుతున్నారు. ఏదేమైనప్పటికీ ఈ విషయంలో వరదలు అనుకోని రీతిలో ఉంది. అయితే ఊహించని పరిణామాలు ఎదురైనప్పటికీ కూడా అధికారుల నిర్లక్ష్యం కూడా ఇక్కడ కనపడుతుంది. అయితే ప్రజలను కొంత అప్రమత్తం చేస్తుంటే అధికారులు కొంత ప్రజలు నష్టాన్ని నుంచి బయటపడే పరిస్థితి కనపడేది. Vamsi.
Right, thank you Rajesh.